krishnam vande jagadgurum. నేను మీ Shathaakshi. నిన్న మీకు ప్రామిస్ చేశాను కదా, రేపు krishnashtami, కృష్ణుని మీద ఒక అద్భుతమైన వీడియో చేస్తానని. అదే ఈ వీడియో. ఈ వీడియో చివరాఖరి వరకు మీరు చూస్తే కనుక ఖచ్చితంగా కృష్ణ తత్వం ఏంటో, భగవత్ తత్వం ఏంటో, ఆధ్యాత్మికత అంటే ఏంటో, మానవ ధర్మం అంటే ఏంటో కంప్లీట్గా మీకు అర్థమవుతాయి. రాముడు కృష్ణుడు ఇద్దరూ మానవుల్లాగానే పుట్టారు. కానీ భగవంతుల్లాగా మన చేత కీర్తించబడుతున్నారు, మొక్కబడుతున్నారు కదా. అంటే దాని అర్థం ఏంటి? అందులో ఉన్న అంతరార్థం ఏంటి? మానవుడే దేవుడు అని నిరూపించడానికే భగవంతుడు రాముడిగా కృష్ణుడిగా అవతారం ఎత్తారు. అది మనం అర్థం చేసుకోలేకుండా పండగ వచ్చిన ప్రతిసారి పూజలు చేస్తున్నామే తప్ప ఆ పండగ మర్నాడు ఎప్పటిలాగానే ఉంటున్నాం. కానీ ఎప్పటికీ లోతుగా చూడనంత వరకు మానవుడికి దైవ సంబంధమైన విషయాలు ఏవీ అర్థం కావు. రాముడు కృష్ణుడు ఒక క్షత్రియ వంశంలో పుట్టి దేవుళ్ళలాగా ఇప్పటికీ మన పూజా గదిలో ఉన్నారు. వాళ్ళు ఉండాల్సింది పూజా గదిలో కాదు, మన మనస్సులో, మన ఆలోచనలో, మన జీవన మార్గంలో ఉండాలి. ఇక్కడ రాముడు కృష్ణుడు ఇద్దరి అవతారాల్లో నేను కృష్ణుడొక్కడే పూర్ణ పురుషోత్తముడు అని చెప్పగలను. ఎందుకో తెలుసా? కృష్ణుడు పుట్టిందెక్కడా? చెరసాలలో. తెల్లవారితే మామ కంసుడు చంపేస్తాడని తెలిసి భయపడి తన తండ్రి అయినటువంటి వసుదేవుడు అర్ధరాత్రి లెక్క చేయకుండా బోరున వర్షం కురుస్తుంటే ఆ కృష్ణుని తీసుకొచ్చి రేపల్లెలో యశోదమ్మకు అప్పగించాడు. ఆ తర్వాత కృష్ణుని చంపడానికి అనేక రకాల రాక్షసులు వచ్చేవారు. వాళ్ళందరినీ కూడా ఎవరికి తెలియకుండానే చంపేసేవాడు. తన బాల్యమంతా కష్టాలే. అడుగడుగున ఎక్కడికి కూడా వెళ్ళి స్వేచ్ఛగా ఆడుకునే అవకాశం కూడా లేకుండా ఉండేది కృష్ణునికి. అడుగడుగున రాక్షసులే ఉండేవారు, తనను చంపాలని చూసేవాళ్ళు. అన్ని కష్టాలను దాటుకొని తన చుట్టూ ఉన్న వాళ్ళకు ఆనందమే పంచాడు. కానీ ఎన్నడైనా తన తల్లికి యశోదమ్మ కూడా ఈ బాధమ్మ నాకు అని చెప్పలేదు. తన తల్లి కన్నీళ్లు తుడిచేవాడు, తన చుట్టూ చేరిన వాళ్ళందరి కష్టాలు పోగొట్టేవాడు, అందరికీ ఆనందం పంచేవాడు. ఇళ్లల్లో వెన్న దొంగిలించేవాడు కృష్ణుడు. ఆ వెన్న దొంగిలించడం వెనక ఆంతర్యం ఏంటి? అందరి యొక్క బాధలను తను తీసుకోవడానికి, అందరికీ మోక్షం కలిగించటానికి ఆ వెన్న దొంగిలించటంలో ఉన్న అంతరార్థం. తర్వాత 16,000 మంది గోపికలను వెంటేసుకుని తిరిగేవాడు కృష్ణుడేం భగవంతుడని కొంతమంది కోనా సంస్కారవాదులు మాట్లాడుతుంటారు. కృష్ణ తత్వం తెలిస్తే ఆ మాట రాదు. నిజానికి ఆ 16,000 మంది గోపికలు ఎవరో తెలుసా? రామావతారంలో సీతా స్వయంవరానికి వెళ్ళేటప్పుడు రాముణ్ణి చూసినటువంటి తపోవనాలలో ఉన్న మహర్షులు సమ్మోహితులవుతారట. రాముడంటే ఇంత గొప్ప త్రిలోక సౌందర్యమా అని కళ్ళు ఆర్పకుండా చూస్తారట. రాముడు అలా నడిచి వెళ్తుంటే రాముణ్ణి ఆపి, రామా, ఇప్పటి వరకు మేము వేరు, ఇప్పుడు వేరు, మమ్మల్ని నీ నుంచి దూరం చెయ్యకు, నీలో కలుపుకో, నిన్ను విడిచి మేము ఉండలేము అని ఆ 16,000 మంది మహర్షులు అడిగారట. అప్పుడు రాముడు అన్నాడట, ఇది రామావతారం, నేను ఏకపత్ని వ్రతుడను, వచ్చేది ద్వాపరయుగం, అప్పుడు నేను కృష్ణునిగా జన్మిస్తాను, అప్పుడు మీరందరూ నాతో పాటు వ్రేపల్లెలో జన్మిస్తారు అని వరమిచ్చారట. ఆ 16,000 మంది మహర్షులే 16,000 మంది గోపికలు. అది కృష్ణ యొక్క తత్వం. ఆ 16,000 మంది గోపికల వెనుక ఉన్నటువంటి అంతరార్థం. ఇలా ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు. చివరాఖరు వరకు కూడా కురుక్షేత్ర యుద్ధం కూడా తనకిష్టం లేదు చేయటం. కానీ ఎవరు చేసిన కర్మలు వారు అనుభవించక తప్పదు కాబట్టి కౌరవులు శ్రీకృష్ణుని చేతిలో చనిపోయారు. శ్రీకృష్ణునే అంటిపెట్టుకుని ఉన్నటువంటి పాండవులు విజయం పొందారు. కుంతీదేవి కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఎంత పెద్ద శాపనార్థం పెట్టిందంటే, కృష్ణ, నీ వల్లనే ఈ యుద్ధం జరిగింది, నా కొడుకులు చనిపోయినట్లుగానే నువ్వు నీ వంశం మొత్తము కొట్టుకుపోతారు, సర్వనాశనం అయిపోతారని శపించింది. అప్పుడు కూడా బాధపడలే కృష్ణుడు. అత్త, నీ శాపనార్థం ఫలించుగాక అని నవ్వుతూ స్వీకరించాడు. ఇక్కడ కృష్ణుడు ఎక్కడ కూడా ఎవ్వరినీ ప్రేమించలేదు. ఇది గమనించాలి మీరు. కృష్ణుణ్ణే అందరూ ప్రేమించారు. ఆయన్ను విడిచి ఉండలేని జీవనానికి వచ్చేవాళ్ళు. అది కృష్ణతత్వం. తర్వాత చివర్లో ఎలా చనిపోయాడు? ఒక బోయవాని చేతిలో చనిపోయాడు. అంత పెద్ద ద్వారకను నిర్మించి పరిపాలించినటువంటి ఒక చక్రవర్తి చివరాఖరికి దిక్కులేని వాళ్ళలాగా ఒక బోయవాని చేతిలో చనిపోయాడు. అప్పుడు కూడా ఏమనలేదు.
చివరాఖరికి ద్వారకతో పాటుగా తను ఆ నదిలో కలిసిపోయాడు. ఎంత గొప్ప తత్వం కృష్ణునిది. ఎక్కడ కూడా నాకు ఈ కష్టం ఉందని ఎవ్వరికీ చెప్పలేదు. కష్టాలను దిగమింగాడు. తన చుట్టూ ఉన్న వాళ్ళకి సంతోషాన్ని పంచాడు. అందుకే ఆయన పూర్ణ పురుషోత్తముడు. కానీ మనం చిన్న చిన్న కష్టాలకే ఏడ్చేసి వీళ్ళ మీద వాళ్ళ మీద, వీళ్ళకి చెప్పి వాళ్ళకి చెప్పి అందరినీ సహాయం అడిగి ఒక జీరోలాగా మనం పడిపోతాం. కృష్ణుడు చెప్పాడు అట్లాగా. కృష్ణుడు మనిషిగానే పుట్టాడు కదా. అందుకే krishnashtami వచ్చినప్పుడల్లా కొబ్బరికాయలు కొట్టడము, పూజలు చేయటము, గంటలు కొట్టడము, స్వీట్లు పంచుకోవడం కాదు. కృష్ణుని తత్వాన్ని అర్థం చేసుకోమని, రాముడి యొక్క తత్వాన్ని అర్థం చేసుకోమని పెద్దలు మనకి ఈ పండగలు పెట్టారు. ఈ పండగల వెనకాల ఉన్నటువంటి అంతరార్థం అది. అయితే కృష్ణుడు ఎక్కడ ఏడవలేదు కదా, కానీ రాముడు అనేక సందర్భాల్లో ఏడ్చాడు. మానవునిగా ఏడ్చాడు. సీత కోసం ఏడ్చాడు, తండ్రి కోసం ఏడ్చాడు, తల్లి కోసం ఏడ్చాడు, రాజ్యం ప్రజల కోసం ఏడ్చాడు, తమ్ముడి గురించి ఏడ్చాడు, హనుమంతుని గురించి ఏడ్చాడు, అనేక సందర్భాల్లో ఏడ్చాడు. అందుకే రాముణ్ణి కృష్ణుని చూసినప్పుడు కృష్ణుడు ఎక్కడా కూడా, ఎందుకంటే ఒక అవతారం తర్వాత ఇంకొక అవతారము ఆ డెవలప్మెంట్ ఉంటుంది చూశారు, దానికని చూపించడానికే కృష్ణుడు ఎక్కడా కూడా ఏడవలేదు, నవ్వుతూ ఉన్నాడు. మనం కూడా ప్రతి విషయంలో ఎన్ని కష్టాలున్నా దిగమింగుకొని నవ్వుతూ ఉండాలనేదే కృష్ణ అవతారం యొక్క తత్వం. భగవంతుడు అన్ని ప్రాణులలో క్షేత్రజ్ఞుడిగా ఉన్నాడు. ఆయన సర్వశక్తిమంతుడు. జగత్తు అంతా ఆయన మాయే. దానికి వశుడై ఉన్న జీవుడు నేనే చేస్తున్నాను, అంతా నాదే, అన్నీ నాకే తెలుసు అని అజ్ఞాన పాశాలతో బంధితుడవుతున్నాడు. అరిషడ్వర్గాల ఊబిలో కూరుకుపోతున్నాడు. అందుకే మనిషి సంపూర్ణుడు కాలేకపోతున్నాడు. అజ్ఞానాంధకారంలో చిక్కుకొని జ్ఞాన సముపార్జన కోసం ప్రయత్నించలేకపోతున్నాడు. భగవంతుడు పూర్ణ పురుషుడు, అతడే కృష్ణుడు. మనిషిగా జన్మించి తనేమిటో తన తత్వమేమిటో లోకానికి స్పష్టంగా విశదపరిచాడు. బ్రహ్మ సృష్టిలోని చాకచక్యం అంతా కృష్ణుడి రూపంలో సంపూర్ణంగా కనిపిస్తుంది. అందుకే అందరూ తాము చేసే పనులు ఆపేసి మరీ చెంతకు చేరి ఆయన్నే చూస్తూ ఉండిపోయేవారు. త్రిగుణాత్మకమైన ప్రకృతికి, ముల్లోకాలకు కృష్ణుడే అధిపతి. కృష్ణుడు స్వయం ప్రకాశుడు, ఆనంద స్వరూపుడు. ఇక వినయంలో కృష్ణుడికి సాటి ఎవ్వరూ లేరు. కంసవధ అనంతరం దేవకీ వసుదేవులకు నమస్కరించి, ఇన్నేళ్లుగా మీ పాదసేవ భాగ్యాన్ని పొందలేకపోయాను, క్షమించి అనుగ్రహించండి అని వేడుకున్నాడు. కృష్ణుడి వల్లనే ఉగ్రసేనుడు మహారాజు అయ్యాడు. అయినా ఆయన ముందు చేతులు కట్టుకొని నిలబడి గౌరవంగా మహారాజా అని మాట్లాడేవాడు.
తనను చూడటానికి వచ్చిన బంధువులు పెద్దలందరికీ తల వంచి నమస్కరించేవాడు కృష్ణుడు. దయామయుడైన శ్రీకృష్ణుడు పెంచిన తల్లి యశోద. యశోదకు ఏ పుణ్యలోకాలను ప్రసాదించాడో తనను మట్టుబెట్టాలని వచ్చిన పూతనని కూడా అవే పుణ్యలోకాలకు పంపాడు. తన పట్ల శత్రుభావం గల రాక్షసులు కూడా తన భక్తులే అని భావించి మరణానికి ముందు వారికి తన పూర్ణ దర్శన భాగ్యాన్ని అనుగ్రహించాడు. కృష్ణ పరమాత్మ గృహస్థ ధర్మాన్ని పాటించి అష్టదేవేరులను ఆనందపరిచాడు. సచ్చిదానందమైన జ్ఞానంతో నిష్ట కలవాడై ద్వారకను సమర్థంగా పాలించాడు. లోకంలో జ్ఞాన మార్గాన్ని నిలబెట్టాడు. అపూర్వ గీతావాణిని అందించాడు. కోరికలు లేకుండా కర్మలు అంటకుండా ఉండే స్వామి కర్మలు చేస్తున్నట్లు కనిపించాడు. కాల మృత్యుస్వరూపుడైన శత్రువులకు భయపడి ద్వారకా ద్వీపంలో తలదాచుకున్నట్లు నాటకమాడాడు. ఒక వంక జగత్తును నడిపించేది నేనే అంటూనే మరో వంక నిమిత్తమాత్రుణ్ణి, నాకేమీ తెలియదు అనేవాడు. ఆయనపై పరిపూర్ణ విశ్వాసం ఉంటే కానీ ఈ తత్వం అర్థం కాదు. పరమభక్తి కలిగిన వారు నిత్యము భగవత్ సాన్నిధ్యాన్ని కోరుకుంటారు. వారి దృష్టి ఎప్పుడూ ఆయనపైనే ఉంటుంది. పాండవులు అంతటి భక్తిపరులు కాబట్టి వారికి రాజ్యం దక్కింది. ఇలాంటి పరాభక్తిని సాధన చేస్తే దైవం తనను తానే సమర్పించుకుంటాడు. దూడ వెంట గోవుల మన వెంటే ఉంటాడు. krishnam vande jagadgurum.